హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే సోలిపూర్లో ఉన్నాం. మనకి షాద్నగర్ దగ్గరలో ఉంటుంది. ఇది రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఒకసారి అయితే ఇక్కడైతే 4 దూడలు ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. దూడ ఎంత ఏజ్ ఉంది, ఎట్లా అయింది అనేది, ధరలు కూడా ఏం చెప్తున్నాడో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్నని. నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే అన్న, నా పేరు పవన్ అన్న.
పవన్. ఇది అడ్రస్ ఎక్కడన్నా?
రంగారెడ్డి జిల్లా సోలిపూర్ అన్న.
సోలిపూర్ కిందకి వస్తుంది. బైపాస్ దగ్గరలో ఉంటుందా?
దగ్గరే అన్న, 1 కిలోమీటర్ ఇక్కడ పక్కన
రోడ్డు కూడా ఇక్కడనే పక్కన ఉంది. మనకి చూసుకోవచ్చు. ఎన్ని దూడలు ఉన్నాయన్న ఇప్పుడు మన కమ్మనికి?
అన్న. 8 వచ్చినా 8 తెచ్చాము.
8 దూడలు ఉన్నాయి.
8 దూడలు, 4 సేల్ అయినాయి, ఇంకా 4 ఉన్నాయి.
చూసుకోవచ్చు, బ్రీడ్లు కూడా బాగున్నాయి. ఒకసారి అయితే సైజు మంచిగా ఉంది, ప్యాచెస్ ఉన్నాయి. చూసుకోండి మీరైతే. ఈ దూడకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్న?
18 మంత్స్ ఉంటుంది అన్న.
18 మంత్స్ అంటే సంవత్సరంన్నర దూడ. ఆల్రెడీ హీట్లో ఉందా? హీట్లో ఉందన్న? హీట్కి వచ్చిందా?
హీట్లో ఉంది అన్న. హీట్కి వచ్చింది కానీ పొల్లేసిందిలే, ఇంకా పడ్డ పాల పళ్ళతోనే ఉంది.
పాలపాలతోనే ఉంది. రేట్లు ఏమి స్టార్టింగ్ అన్న మన దగ్గర?
25 నుంచి 45 దాకా ఉన్నాయి.
25 నుంచి 45. మీరు ఎక్కడి నుంచి చేస్తారు ఇవి దూడలు?
ఈ డైరీ ఫామ్లో ఏమైనా ఇస్తుంటారు కదన్న, అవి కలెక్షన్ చేసుకొని మంచి మంచి తెస్తుంటామన్న.
ఓకే, మనకి దూడలు వచ్చేసి వీళ్ళైతే మనకి పెద్ద డైరీ ఫామ్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే దూడలు మేపటానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళకైతే ఓన్లీ మిల్కింగ్ ఆవులే పెట్టుకుంటారు, దూడలు అనేది ఎక్కువ పెంచరు. వీళ్ళైతే డైరీల నుంచి మనకి తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. చూసుకోండి, 4 దూడలు అయితే ఉన్నాయి. మనకైతే బ్రీడ్లు మంచిగా ఉన్నాయి, ప్యాచెస్ ఉన్నాయి. ఆల్రెడీ మన వాతావరణానికి సెట్ అయినాయి కాబట్టి మీకు కూడా సెట్ అయిపోతాయి ఇక్కడ మన వాతావరణానికి, తెలంగాణకి. చూసుకోవచ్చు, 4 దూడలు వచ్చేసి ఒక్కొక్క దూడ అయితే మనకైతే ఇప్పి చూపెడతారు. వాళ్ళైతే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. దీన్ని ఇప్పన్న ఒకసారి ఇసుకలో చూసుకోండి. దూడ కూడా యాక్టివ్గా ఉంది, మంచిగా ఉన్నాయి దూడలు అయితే.
ఓ పక్క లెక్క
ఈ దూడ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది 1 ఇయర్ 2 మంత్స్ ఉంటుందన్న.
సంవత్సరం ఉంటుందా? 1 year 2 months. 1 year 2 months ఉంటుంది. దూడ చూసుకోవచ్చు, బ్రీడ్ చలాకీ ఉన్నాయి, మంచి యాక్టివ్లో ఉన్నాయి. చూసుకోండి, కండిషన్ అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు మీరైతే. దూడ ఇదైతే సైజు ఉంది, 1 year 8 2 months ఉంది దూడ వచ్చేసి. బాగుంది బ్రీడ్ కూడా, హోలిస్టన్ టైప్లో బోడదండి.
అయితే
దీనికి కొమ్ములు అయితే లేవు, చూసుకోండి. బాగుంది కలర్ కూడా, కండిషన్ బాగుంది, సన్ కట్ అంతా బాగుంది. చూసుకోవచ్చు మీరు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా. మనకు బ్యాచ్ వైజ్ వీళ్ళైతే తెచ్చి మనకు షెడ్లలో అయితే తెచ్చి అమ్ముతుంటారు, తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి. వాళ్ళ దగ్గర అయితే 25 నుంచి 45 మధ్యలో అయితే ఉన్నాయంట. చూసుకోవచ్చు. ఇది ఒక దూడ, ఆల్రెడీ ఇది హీట్లో ఉంది. మీకు మీరు మళ్ళీ తీసుకెళ్ళి ఒకవేళ మేపుకున్నా కానీ 1-2 మంత్స్లో అయితే హీట్కి వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. 1-2 మంత్లో వస్తుందన్న హీట్ కదా?
3 మంత్స్లో వచ్చేస్తుంది అన్న కన్ఫామ్గా.
3 మంత్స్లో వచ్చేస్తుంది. ఆల్రెడీ హీట్లో ఉంది. ఇది ఎంత టైం పట్టొచ్చు అన్న? ఇంకా హీట్లు
ఇది ఇంకా 5 మంత్స్ పట్టవచ్చు అన్న హీట్కి రాను.
5 మంత్స్ పడుతుందా?
5 మంత్స్ పడుతుంది.
5 మంత్స్ పడుతుంది. చూసుకోవచ్చు, సైజులో ఉంది ఇదైతే. ఇంకా పల్లె లేదన్న?
పల్లెలే అన్న, ఏ నాలుగు ఉన్నాయి, నాలుగు పనులే.
4 కూడా పల్లే లేదు. మీకు చూసుకోవచ్చు, సైజు మంచిగా ఉంది. ఇంకా పల్లే లేదు, ఇంకా పెరుగుతుంది. ఇంకా ఎంత పెరిగే అవకాశం ఉందని
ఇంకా పెద్ద అవుతుంది అన్న, ఇంకా పెద్దది అవుతుంది.
ఇంకా ఇంకా పెద్దదవుతుంది, ఇంకా పెద్దది అవుతుంది.
హీట్కి వచ్చేంతవరకు ఇంకా పెద్దది అవుతుంది.
చూసుకోవచ్చు మీరు. హీట్కి వచ్చే వరకు, డెలివరీ అయ్యే వరకు అయితే మనకి ఎదుగుతూనే ఉంటాయి దూడలు అయితే మంచిగా ఉన్నాయి. ఓకే అన్న, కట్టే ఆ రెండు దూడలు అయితే మనం డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇంకో దూడ మనకి ప్యాచెస్, ఇది కూడా 1 ఇయర్ లోపు ఉండొచ్చు లేదా 1 ఇయర్ పైన ఉండొచ్చు. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. దీని నిప్పలు అయితే గ్యాప్ బాగుంది వెనక సైడ్. ఆల్రెడీ చిన్న దూడ చూసుకోండి మీరు, నిప్పలు ఎట్లుందో. కింద 4 సన్లకి మధ్య గ్యాప్ చాలా బాగుంది. నిప్పలు కూడా మంచిగా పడింది, కండిషన్ మంచిగా ఉంది, ప్యాచెస్ బాగుంది. దీనికి పళ్ళు వేసింది అనేది ఇది ఎన్ని నెలలు ఉంటుంది దూడ?
పళ్ళు వేసిందిలే అన్న. ఇది 9 మంత్స్ ఉంటుంది అందరు.
9 మంత్స్ ఉంటుంది. ఇంకా 9 మంత్స్లోనే ఉంది దూడ, ఇంకా పెరుగుతుంది. చూసుకోవచ్చు, బ్రీడ్ మంచిగా ఉంది. దూడలు ఇప్పుడు 4 దూడలు ఉన్నాయి సేల్కి అయితే. మీకు ఎవరికైనా కావాలంటే ఇది సోలిపూర్ షాద్నగర్ పక్కన ఉంటుంది. చూసుకోవచ్చు, జంగల్ ఇది రోడ్డు పక్కన ఉంది. ఇదైతే రోడ్డు వచ్చేసింది. మనకి 25 నుంచి 45 మధ్యలో ఉన్నాయి అన్న రేట్లు.
అవునన్న.
చూసుకోవచ్చు. మీరు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి కాంటాక్ట్ కావచ్చు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
6305543658.
6305543658. చూసుకోవచ్చు, దూడలు అయితే బాగున్నాయి క్వాలిటీలో. ఒకసారి అయితే బ్యాక్ సైడ్ కూడా నిప్పలు చూపెడతా, చూసుకోండి. నిప్పలు గ్యాప్ ఎట్లుందో చూసుకోండి, బాగుంది. అంతే, ఇది కూడా చూసుకోండి ఒకసారి, ఇది కూడా చూపెడతా. ఓకేనా, అది కటేష్.
బంధువు
ఇది బ్రీడ్ అండి, చాలా బాగుంది బ్రీడ్ అయితే.
ఓ కట్టుకో ఓ లెక్క.
హెవీ సైజ్ ఉంది, పల్లే లేదంట. మీరు ఇంకా ఎదుగుదల ఉంటుంది, చూసుకోవచ్చు. హీట్లో ఉంది. ఇది కూడా కట్టేసాను
ఓకే, ఉదర్ బంద్ కా.
అన్న. ఇప్పుడు ఈ దూడలు పెంచుకోవడం వల్ల మనకి ఏమైనా యూజ్ ఉందంటవా?
ఏమంటే ఇవి 3 మంత్స్కి అయితే హీట్కి వచ్చేసాయన్న. హీట్కి వచ్చేసిన తర్వాత దానికి సెమన్ అంతా వేయించేసింది. 1 మంత్లో దీనికి వచ్చిన తర్వాత, పంటకు వచ్చిన తర్వాత 2 lakhs అట్లా అమ్ముతాయి.
ఒక్కోట రెండు కలిపి ఒక్కోటి.
ఒక్కోటి 1 lakh పైనే అమ్ముతాయి అట్లా. అన్ని బ్రీడ్వే కాబట్టి.
ఇప్పుడు మనకి ఇవి అయితే దూడలు అయితే వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు దూడలు పెంచుకోవటం వల్ల ఇప్పుడు 1 మంత్ 2 మంత్స్లో అయితే హీట్కి వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఇవి మనకి వాళ్ళు 25 నుంచి 45 మధ్యలో అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఒక ఆవు కొనాలంటే మనకి అట్లీస్ట్ ఒక 80,000 నుంచి 1,20,000 మధ్యలో అయితే ఒక ఆవు అయితే పడుతుంది. దూడలు అయితే కొనుక్కోవడం వల్ల అయితే యూజ్ఫుల్ ఉందంటున్నారు. ఇప్పుడు హీట్కి వచ్చిన తర్వాత ఇవి మనం కొనుక్కోవడం, 4 ఆవులు కొనుక్కునే బదులు ఇప్పుడు 4 దూడలు పెంచుకొని హీట్లో ఉన్నప్పుడు మనం ఇంజక్షన్ వేసుకొని ఈ 4 మెయింటైన్ చేసుకుంటే మనకు ఒక 4 దూడల మీద ఒక 1,50,000 నుంచి 2 లక్షలు మిలిగే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు దూడలు పెంచుకోవటం వల్ల. మీరు ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెంచుకోవటం, మీరు ఎవరైనా వీళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. దూడలు అయితే ఎవ్రీ వీక్ వస్తుంటాయంట వీళ్ళ దగ్గరికి. చూసుకోవచ్చు. ఈ నాలుగో దూడ ఇప్పను ఒకసారి. బ్రీడ్ ఉన్నాయి, సైజు ఉన్నాయి ఒకసారి దూడలు. అంతే. ఒకసారి నాలుగో దూడ కూడా మనం అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ప్యాచెస్ ఉంది ఇది కూడా మంచిగా హెచ్ఎఫ్లో.
చూడండి, దాన్ని ఇప్పుతున్నారు, దాని నడక ఎట్లున్నది, ఆ సైజు ఉంది, అంతే పాల పళ్ళ మీద ఉంది. 1 ఇయర్ అట్లా ఉండొచ్చు దీనికి. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం దీన్ని కూడా. చూసుకోండి మీరు, యాక్టివ్గా ఉన్నాయి దూడలన్నీ, 4 దూడలు కూడా. దీనికి ఎంత ఉందన్న ఏజ్?
15 మంత్స్ ఉంటుందన్న.
15 మంత్స్ ఉంటుందా? సంవత్సరం మీద 3 నెలలు ఉంది. సైజు ఉంది, పొడుగు ఉంది, లెంత్ చూసుకోండి, ప్యాచెస్ బాగుంది. అంటే ఒక కొమ్ము ఒకటే ఉంది కానీ బోడదైతే ఇంకా బాగుండేది. కొమ్ము మామూలుగా ఉంది, షో కొమ్ము ఉంది, చూసుకోవచ్చు మీరు.
షోకోమన్న.
కొమ్ము ఉంటే ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. చూసుకోండి మీరు. ప్యాచెస్ కూడా ఎట్లున్నాయో, సైజు మంచిగా ఉంది దూడ, లెంత్ పొడుగు కూడా పొడుగులో బాగుంది, అంతే హైట్లో కూడా ఉంది. చూసుకోండి మీరు. ఒక అంజాక మామూలుగా దీనికి ఒక్క సింగిల్గా ఒకవేళ రేట్ ఏమైనా చెప్పగలుగుతానా?
35 చెప్తున్నాను.
35 చెప్తున్నావు. ఎంతవరకు రావచ్చు ఫైనల్గా?
32 అవుతా ఇచ్చేస్తాను.
32 అయితే ఇచ్చేస్తాను. చూసుకోవచ్చు, 32 అయితే ఇచ్చేస్తారంట. పాల పళ్ళ మీద ఉంది, చూసుకోండి. దూడ అయితే బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళకైతే కాంటాక్ట్ కావచ్చు అండి. సోలిపూర్ ఇది అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ షాద్నగర్కి దగ్గరలో ఉంటుంది. మీరు కాంటాక్ట్ అయితే అడ్రస్ పెడతారు, వాళ్ళు లొకేషన్ కూడా మీకు వాట్సాప్లో అయితే సెండ్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.